హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మా కజిన్ వాళ్ళ సన్ మ్యారేజ్ అయిందనమాట వైజాగ్లో. ఇక్కడ మా బిలాయిలో అయితే పార్టీ ఇచ్చారు. అరేంజ్మెంట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే డెకరేషన్ అయితే అంతా చాలా బాగుంది. మా అబ్బాయి అండ్ మా వారు ఇంకా లోపలికైతే వెళ్తున్నారు. డెకరేషన్ అయితే చూడండి, ఆర్టిఫిషియల్గా చాలా బాగా అరేంజ్ చేశారు. డెకరేషన్ అనేది బయట నుంచే లుక్ చూడడానికి చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చూపించాను ఒక పెళ్ళి రిసెప్షను. దానికంటే ఇది చాలా హైలైట్గా ఉందన్నమాట డెకరేషన్, అలాగే ఫుడ్ ఐటమ్స్ అన్నీనా. మా బాబు అయితే వీడియో చిన్నది తీశాడు, తర్వాత నాకే ఇచ్చేసాడు ఫోన్. చూస్తున్నారు కదా డెకరేషన్ ఇలా ఉంది. అక్కడ సైకిల్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో సైకిల్ టైప్లోని. ఇంకా ఇక్కడ చాలా ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకు ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ వెళ్ళి మనమే వడ్డించుకోవడం అనమాట. ఎవరు ఇక్కడ వడ్డించ ఉంటారు కానీ వాళ్ళు మాత్రం వడ్డించరు. మనవంతులు మనమే వడ్డించుకొని మనకు కావాల్సినవి తినవచ్చు. అక్కడ అమ్మాయి అబ్బాయిని తీసుకొస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఫుడ్ ఐటమ్స్ వస్తే చాలా చాలా ఐటమ్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఫుడ్ కోర్ట్స్ ఉంటాయన్నమాట. ఆ ఫుడ్ కోర్ట్స్లో మనం నచ్చిన వెళ్ళి తినవచ్చు. ముందుగా అయితే పానీపూరి పెట్టారు. నేను ఒక్కొక్కటి చూపిస్తాను ఫుడ్ I food items అన్నీనా. ముందుగా అయితే పానీపూరి ఇది. బౌల్స్ చూసారా, వెరైటీగా ఉన్నాయి కదా. ఈ ఐటమ్ వచ్చేసి మీఠా చాట్ అంటారనమాట. దహి వేసి రకరకాల మిక్చర్లు అది వేసి ఇస్తారనమాట. ఇక్కడ ఉన్న ఐటమ్స్లో కొన్నిటి పేరు కూడా మనకు సరిగ్గా తెలియవు అనమాట. తినడానికి మాత్రం టేస్ట్గా ఉంటాయి. ఇది వచ్చేసి మంచూరియన్, దాని పక్కన ఉన్న ఐటెం పేరు కూడా తెలీదు. చూస్తున్నారా, ఇక్కడ ఫుడ్ కోర్ట్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఈ రెండు బౌల్ అయితే ఇంకా ఖాళీగా ఉన్నాయి, ఇంకా కుక్ చేస్తున్నారనమాట. ఈ ఐటెం వచ్చేసి వెజ్ హక్కా నూడిల్స్ అనమాట. వైట్ కలర్లో ఉంది నూడిల్స్. ఇది వచ్చేసి చాౌమిన్ అనమాట.
ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే తీసుకొచ్చినప్పుడు ఇలా స్మోక్ లాగా అరేంజ్ చేశారు. చూసారు కదా, చాలా బాగుంది. స్మోక్ వస్తుండగా వాళ్ళు తీసుకొచ్చారనమాట. పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు అందరూ ఆ స్మోక్ వస్తుండగాన. ఇక్కడ కూల్ డ్రింక్స్ ఉన్నాయి, అన్ని రకాల కూల్ డ్రింక్స్ మిక్స్ చేసి ఇస్తున్నారనమాట. తను వచ్చేసి మా ఫ్రెండు. చూడమంటున్నాను ఒకసారి ఇటుక చూడవే అంటున్నాను. అక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు, డెకరేట్ బాగుందని. ఇది వచ్చేసి దోశ కార్నర్. అలాగే సలాడ్ కూడా ఇక్కడ అరేంజ్ చేశారనమాట. టమాటీ అలాగే క్యారెట్, ఆనియన్స్ అన్నీ అరేంజ్ చేశారు ఇక్కడ. అలాగే ఆచార్ కూడా ఉన్నది ఇక్కడ. బౌల్స్ చూసారా, చూడ్డానికి ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ రోటీ ప్రిపేర్ చేస్తున్నారు, చపాతీలు. రోటీల్లోనే చాలా రకాల రోటీలు అయితే ఉన్నాయి. వచ్చేసి మేతి పరాటా అన్నమాట. అలాగే ఇది కూడా పుల్కా, పుల్కాలు ఇవి. పాపడ్, పాపడ్లో రెండు రకాలు పెట్టారు. ఈ ఐటమ్ వచ్చేసి వెజ్ వెజిటేబుల్స్ కర్రీ. రకరకాల వెజిటేబుల్స్ని బాయిల్ చేసి ఉంచుతారనమాట. మనకి ఏ వెజిటేబుల్ కావాలో అది కుక్ చేసి అప్పటికప్పుడు ఇస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. పన్నీర్, పన్నీర్లో టూ టూ వెరైటీస్ పెట్టారు. గోబీ ఫ్రై ఇది. అలాగే పులావ్ అండ్ దాల్ చావల్, అలాగే రాయితా. స్వీట్లో వచ్చేసి క్యారెట్ హల్వా. ఇంకా ఫోర్ ఐటమ్స్ అలాగే ఉన్నాయన్నమాట. వైట్ రసగుల్లా, అలాగే గులాబ్ జామున్ ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి గులాబ్ జామున్. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. వాళ్ళకి నచ్చిన ఐటమ్సే కదా ఇవన్నీ, అందుకని. అలాగే ఇక్కడ కాఫీ కూడా సర్వ్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా లాస్ట్గా ఐస్ క్రీమ్స్ సర్వ్ చేస్తున్నారు ఇక్కడ. ఫైనలీ చాలా పెద్ద జగ ఇదంతానా, పెద్ద ప్లేస్ అన్నమాట. ప్లేస్లో అరేంజ్ చేశారు, ఎందుకంటే జనాలు ఎక్కువగా వస్తారని. ముందుగా పెళ్ళి మ్యారేజ్ అనేది అయిపోయింది కాబట్టి ఇక్కడ ఆల్బమ్ ప్లే చేస్తున్నారు.
ఫైనలీ ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేద్దాం. అలాగే సోప్ కూడా రకరకాల సోప్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. నచ్చింది తీసుకొని తినడమే. చూస్తున్నారు కదా, రకరకాలైనవి ఉన్నాయి. ఇందులో మీకు నచ్చిన ఐటమ్ ఏమిటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.